హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ క్రిస్పీగా స్పాంజ్లెస్గా దోశ ఎలా తీసుకోవాలో చూపిస్తానండి. చాలా మెత్తగా వస్తాయి, అలాగే క్రిస్పీ క్రిస్పీగా కూడా వస్తాయి. ఈ రెసిపీ కోసం స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా మూడు కప్పు బియ్యం తీసుకోవాలండి. అందులోనే కప్పు మినపగుళ్ళు వేసి నానబెట్టుకోవాలి ఒక టూ అవర్స్ ముందు. అందులో గుప్పుడు పచ్చి కొబ్బరి వేసి కొంచెం తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ స్మూత్గా దోశల పిండి అయితే మనకు తెలుసు కదా, ఆ ప్యాటర్న్లో పిండి అంతా కూడా ఆడేసుకోవాలండి. చూసారు కదా, ఇలా పిండి అంతా కూడా ఆడిన తర్వాత బౌల్లో తీసుకుంటే మీకే తేడా తెలుస్తుంది. చూడండి, బబుల్స్ బబుల్స్గా ఎలా వచ్చిందో. ఇప్పుడు ఒక ఫోర్ అవర్స్ పిండి నానిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని దోశలు వేసేసుకోవడమేనండి. చాలా అంటే చాలా బాగుంటాయి. రెగ్యులర్గా వేసే దోశలో ఈ విధంగా ఒకసారి కొబ్బరి యాడ్ చేసి చేసి చూడండి, మీకే తేడా తెలుస్తుంది. ఇలా ముందుగా నేను స్పాంజీ దోశని వేసి చూపిస్తాను, తర్వాత క్రిస్పీగా కూడా వస్తాయి. చూడండి, స్పాంజీ స్పాంజీగా దోశ అయితే ఇలా రెడీ అయిపోయింది. చూసారా, ఆపాల టైప్లో చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ క్రిస్పీగా కూడా వేసుకోవచ్చు. చూడండి, అంతే పలచగా క్రిస్పీగా వేసుకున్నా కూడా చాలా మంచి ఫ్లేవర్తో బాగుంటుందండి కొబ్బరి దోశ. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు రెగ్యులర్గా వేసే దోశ ఇడ్లీ బోర్ కొడితే ఈ విధంగా ట్రై చేస్తే ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు సబ్స్క్రిప్షన్స్ దగ్గర చిన్న రెడ్ కలర్ డాట్లో అలర్ట్లో తెలుస్తాయండి. అక్కడ క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్లో తెలుస్తాయి. లైక్ చేయడం మర్చిపోవద్దండి, కామెంట్ చేయండి. Thank you for watching.
Thank you అండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you.